Hi friends, welcome to my channel. ఈరోజు మనం కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం గురించి తెలుసుకుందాం. దీనిని క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. ఈ సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి నవంబర్ రెండు ఆదివారం రోజున వచ్చింది. ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున క్షీరసాగరంలో శయనించిన విష్ణు భగవానుడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొంటాడని, అలా నిద్ర నుండి మేల్కొనిన మరు మరుసటి రోజే క్షీరాబ్ది ద్వాదశి పర్వదినంగా భక్తులు పండుగను జరుపుకుంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణువుకు ఇష్టమైన వ్రతం. ఈ రోజున ఆవు కొమ్ముకు బంగారు తొడుగులు తొడిగి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునికి దానమిస్తే ఆ ఆవు శరీరం మీద ఎన్ని రోమాలున్నాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో సర్ స్వర్గ సుఖాలు పొందుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణునికి దానమిస్తే ఇహపర సుఖములు పొందుతారు. ఈ రోజున బంగారు తులసి చెట్టు గాని సాలగ్రామాన్ని గాని బ్రాహ్మణునికి దానమిస్తే నాలుగు సముద్రాల మధ్య ఉన్న భూమిని దానం చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశిని ఉత్థాన ద్వాదశి అని కూడా అంటారు. ఇప్పుడు ద్వాదశి వ్రతానికి ఉన్న వివిధ పేర్ల గురించి తెలుసుకుందాం. కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనాన్ని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన రోజు కనుకే క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలికారు కనుక చిలుక ద్వాదశి అని కూడా అంటారు. అమృతం కోసం సాగరాన్ని మధించారు కనుక మదన ద్వాదశి అని కూడా వాడుకలో ఉంది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా బ్రహ్మ ఇంద్రాది దేవతలతో కలిసి బృందావనానికి వెళ్ళారు అంటారు. అందుకే ఈ రోజుని బృందావని ద్వాదశి అని కూడా అంటారు. బృందా విష్ణువుల వివాహము, గాంధర్వ వివాహము జరిగి బృందా తులసి చెట్టుగాను, విష్ణువు సాలగ్రామంగా ఒకరినికొకరు శపించుకున్న రోజు గనుక బృంద ద్వాదశి అని కూడా అంటారు. క్షీరసాగర మథనములో జన్మించిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు దేవదానవ సమక్షంలో వివాహమౌ వివాహమాడతాడు. చాతుర్మాస్య వ్రతం ఆచరించిన సాధకులు కార్తీక శుద్ధ ద్వాదశి రోజే వ్రత సమాప్తి చేయడం ఆచారంగా వస్తుంది. ఈ ద్వాదశి రోజు దీపదానం చేయాలి. ఒక దీపాన్ని దానం చేస్తే ఉపపాతకములు నశిస్తాయి. పది దీపాల్ని దానం చేస్తే మహాపాతకాలు నశిస్తాయి.
వంద దీపాలు దానం చేస్తే శివ సాన్నిధ్యం లభిస్తుంది. వందకి పైగా దానం చేస్తే స్వర్గాధిపత్యం లభిస్తుంది. ఈరోజు దీపదర్శనం లభిస్తేనే ఆయుర్దాయం, బుద్ధిబలం, ధైర్యం, సంపద కలుగుతాయి. ఈరోజు స్నాన సంధ్యలు చేశాక కల్పోక్త ప్రాకారంగా నానావిధ వేద మంత్రాలతో కానీ పురుష సూక్తం చేత గాని శ్రద్ధగా మహావిష్ణువును అర్చించాలి. మొదట పంచామృత స్నానం గావించి ఆ తర్వాత శుద్ధోదకములతో అభిషేకం చేసి శ్రీ మహావిష్ణువును స్వర్గంతో, స్వర్ణంతో, వస్త్రాలతో అలంకరించి నానా విధములైన పుష్పాలతో ధూపదీపాలతో పూజించి నైవేద్యం పెట్టి దక్షిణ తాంబూలాదులను సమర్పించి వారి సకల పాపాలు పోయి సమస్త సంపదలు చేకూరుతాయి. ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు తులసి పూజ, విష్ణువుతో తులసి కళ్యాణం చేస్తారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజునే శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా బ్రహ్మ ఇంద్రాది దేవతలతో కలిసి బృందావనానికి వెళ్ళారు అంటారు. అందుకే ఈ రోజుని బృందావని ద్వాదశి అని కూడా అంటారు. బృందావని ద్వాదశి గురించి ఒక పురాణ కథ తెలుసుకుందాం. పూర్వం కాలనేమి అనే రాక్షసుడికి గుణవతి అయిన ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు బృంద. కుమార్తెను జలంధరుడు అనే మరో రాక్షసుడికిచ్చి వివాహము చేశారు. కొంతకాలానికి జలంధరుడు దేవతలపై యుద్ధానికి వెళ్ళాడు. దేవతలు అతన్ని జయించలేకపోయారు. అందుకు కారణం పతివ్రత అయిన బృందయేనని గ్రహిస్తారు. ఆ విషయం విష్ణువుకి తెలియజేస్తారు. బృంద పాతివ్రత్యం చెడిపోతే కాని జలంధరుని జయించడం కష్టమని గ్రహించిన విష్ణు జలంధరుని రూపంలో బృంద దగ్గరికి వెళ్తాడు. వచ్చింది భర్తేనని భ్రమపడి బృంద అప్పటిదాకా చేస్తున్న ధ్యానాన్ని వదిలేస్తుంది. దాంతో జలంధరుడు ఇంద్రుడి చేతిలో మరణిస్తాడు. అది తెలిసిన బృంద కోపంతో విష్ణువును శిలవు కమ్మని శాపిస్తుంది. విష్ణువు తన భక్తురాలైన బృందను అనుగ్రహించి ఆమె తులసి చెట్టుగా అవతరించి అన్ని లోకాల వారి చేత పూజలందుకుంటుందని వరమిచ్చి మోక్షం ప్రదా ప్రసాదిస్తాడు. ఆ విధంగా బృంద తులసి చెట్టుగా పూజలందుకుంటుంది. చిలుక ద్వాదశి తులసి పూజ గురించి తెలుసుకుందాం. దేవుడు ఏ తప్పు చేసినా అది సమాజ శ్రేయస్సు కొరకే అని భావించే మన భారత సంస్కృతిలో తప్పులు చేసిన రోజులు కూడా పవిత్ర దినాలే, పండగలే. కార్తీక శుద్ధ ద్వాదశిని కార్తీక శుద్ధ ద్వాదశిని చిలుకు ద్వాదశి అని కూడా వ్యవహరిస్తారు.
గృహిణులు నేడు క్షీరాబ్ది శయన వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ మహావిష్ణువు ద్వాదశి రోజు తులసి బృందావనానికి వస్తాడని ప్రతీతి. క్షీరాబ్ది శయన వ్రతంలో తులసిని, విష్ణువును పూజించి దీపారాధన చేస్తారు. సూర్యాస్తమయం అనంతరం స్త్రీలు తులసి బృందంపై శ్రీ మహావిష్ణువు పటాన్ని గాని, విగ్రహాన్ని గాని ఉంచి ఆచరించే వ్రతం వల్ల ఐదోతనం ప్రాప్తించి సుఖ సంపదలు కలుగుతాయని విశ్వసిస్తారు. భారతీయ సంప్రదాయంలో తులసికి అధిక ప్రాధాన్యత ఉంది. దేవతార్చనకు తులసి దళం అతి శ్రేష్టం. తులసి యొక్క శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది. నువ్వుల్లో నూనెలాగా, పెరుగులో వెన్నలాగా, ప్రవాహంలో నీటిలాగా, ఇంధనంలో అగ్నిలాగా శ్రీ మహావిష్ణువు తులసి మొక్కల్లో నిగూఢంగా ఉంటాడని బ్రహ్మోపనిషత్తు తెలుపుతుంది. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. చిలుకు ద్వాదశి రోజు తులసికోట వద్ద కర్ర పాతి ఆకాశదీపం వెలిగించాలని శాస్త్రం తెలుపుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి శివునికి ఇష్టమైన సోమవారం ఉత్తరాభాద్ర నక్షత్రంలోనైనా, శనివారం రేవతి నక్షత్రంలోనైనా కలిసి రావడం మంచిదని అంటారు. సోమవారం ఉత్తరాభాద్రలో వచ్చిన కార్తీక ద్వాదశిని హరివాసరమని, శనివారం రేవతి నక్షత్రయుతమై హరివాసరమని అంటారు. ఈ సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి హరివాసరమై రావడం శుభసూచకమని కృత్య సారస సహితం తెలుపుతుంది. చాతుర్మాస్య వ్రతం ఆచరించిన సాధకులు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు వ్రతం సమర్పిస్తే చేయడం ఆచారంగా వస్తుంది. పరమార్థకంగానే కాక మనిషి విధి విధానాల్లోనూ తులసి మహత్తు ఉన్నదని భావిస్తారు. ఆరోగ్య దృష్ట్యా తులసి అత్యంత హితమైనది. ఈ మొక్క అతిపెద్ద మానుగా ఎదగదు. మూడడుగులు ఎదిగే చిన్న పొద. పరిమళాలను వెదజల్లే ఈ మొక్కను ప్రతి గృహంలో పెంచడం వల్ల దుర్గంధాలను తొలగి దోమలతో పాటు క్రిమికీటకాలు నశిస్తాయి. తులసి ఆకులు, గింజలు, వేళ్ళు, కొమ్మలు వైద్యపరంగా ఉపయుక్తమైనవే. రెండు కన్నా ఎక్కువ ఆకులు చేరి ఉన్న వాటిని తులసి దళాలు అంటారు. వాటిని నీటిలో ఉంచి తీర్థమ తీర్థంగానైనా నేరుగానైనా వినియోగిస్తే శరీరంలోని జలుబుకారక రుగ్మతలు తొలగి చర్మ సౌందర్యం ఇనుమడిస్తుంది. వివిధ సాంక్రామిక వ్యాధులను తులసి వినియోగంతో నివారించవచ్చు. తులసి మొక్క నుండి వచ్చే తావి వల్ల పరిసరాలు శుభ్రం అవుతాయి. అందుకే తులసి మొక్కను పవిత్రమైనదిగా పరిగణిస్తారు. భారతీయ సంస్కృతిలో ప్రతి ఇంట్లోనూ తులసి కోట నిర్మించడం ఆచారంగా వస్తుంది. చిలుక ద్వాదశి రోజు తులసిని దేవత భావించి పూజిస్తారు. స్మృతి కౌస్తుభం ప్రకారం కార్తీక శుద్ధ ద్వాదశి మొదలు పౌర్ణమి వరకు తులసి కళ్యాణం జరపాలని చెబుతారు. దశావతారాల్లోని శ్రీకృష్ణ అవతారంలో తులసి శ్రీకృష్ణునికి కార్తీక ద్వాదశి నాడు వివాహం జరిగిందని పురాణ కథనం. తులసి కళ్యాణానికి దేవ దీపావళి అని పేరు. దీపావళి నాటిలాగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఇంటి నిండా దీపాలు ప్రమిదల్లో వెలిగిస్తారు. శ్రీకృష్ణుడు సర్వదా తన సొత్తుగా భావిస్తూ గర్వపడిన సత్యభామతో నాదరు నారదుడు ఆచరింపజేసిన వ్రతం తెలిసిందే. తులసి తులసి దళాల బరువుకు మాత్రమే శ్రీకృష్ణుడు తూగి సత్యభామకు గర్భభంగం కలిగిన రసవత్తరమైన కథ మరచిపోలేనిది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ఉసిరికాయలతో కూడిన కొమ్మను తులసితో కలిపి పూజించి దీపారాధన చేయడం మన రాష్ట్రంలో ఆచారంగా వస్తుంది. దేవదేవుళ్ళ కథలు కథనాలు ఒక్కొక్క పురాణంలో ఒక్కో విధంగా ఉన్నను వాటి సారాంశము విధి విధానాలు ఒక్కటే. Hi friend.
Please share and subscribe our channel. Thank you.